సెక్స్లో ఎక్కువగా పాల్గొంటే పక్షవాతం వస్తుందా, ఇది నిజమేనా? పక్షవాతం రావడానికి సెక్స్కు సంబంధం లేదు. ఇది కొంచెం వివరంగా చెప్తాను. యూజువల్గా తలలో ఉన్నటువంటి రక్తనాళాలు బ్లాక్ అవ్వడం వల్ల కానీ, అవి పగిలిపోవడం వల్ల కానీ పక్షవాతం వస్తుంది. పక్షవాతం వచ్చినప్పుడు ఒక చెయ్యి, ఒక కాలు లేదా రెండు కాళ్ళు పడిపోవడం ఉంటుంది. దీనికి సెక్స్లో పాల్గొనడానికి సంబంధం లేదు. యూజువల్గా సెక్స్లో పాల్గొన్నప్పుడు కొద్దిపాటి బీపీ పెరుగుతూ ఉంటుంది. ఆ బీపీని తట్టుకునే శక్తి ఉన్న వాళ్ళకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పక్షవాతం రాదు. నాకు చాలామంది పేషెంట్లు వస్తారు, 50 ఏళ్ళ తర్వాత కూడా వాళ్ళు బీపీకి 10 ఏళ్ల నుంచి 15 ఏళ్ల నుంచి మందులు వాడుకుంటున్నామని చెప్తారు. కనుక పక్షవాతానికి సెక్స్కు సంబంధం లేదు. నిజానికి సెక్స్ అనేది ఒక రకమైనటువంటి ఎక్సర్సైజ్ వల్ల, అందుకని పక్షవాతం వచ్చే ఛాన్స్ తగ్గుతుంది. ఈవెన్ బీపీ ఉన్న వాళ్ళైనా, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా కూడా రెగ్యులర్గా సెక్స్ చేస్తే వాళ్ళ లాంగెవిటీ ఒక 10 సంవత్సరాలు ఎక్కువ బతికే అవకాశం ఉంటుంది. ఓరల్ సెక్స్ ఆరోగ్యానికి హానికరమా తెలియజేయగలరు అని ఇంకో మిత్రుడు మెసేజ్ పంపించారు. Oral sex not a natural sex. నోట్లో రకరకాలైనటువంటి బ్యాక్టీరియా ఉంటాయి. పొరపాటున ఈ అబ్బాయి కానీ అమ్మాయి కానీ నాలుక మీద పుళ్ళు కానీ అల్సర్స్ అంటాం, అవి కానీ ఉన్నప్పుడు ఒకరి శరీరంలో ఉన్నటువంటి బ్యాక్టీరియా లేదా వైరస్లు ఇంకొకళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కనుక oral sex is not advisable. ఇంకొక మిత్రుడు అడిగారు, ఏ భంగిమలో సంసారం చేస్తే ఎక్కువ సంతోషంగా ఉంటుంది భార్యాభర్తలకి? సంసారంలో తృప్తి ఉండాలంటే ముందు మానసికంగా వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యత ఉండాలి. ఫిజికల్గా టచ్ చేసినంత మాత్రాన పూర్తి తృప్తి రాదు. పొద్దుందాకా గొడవడి రాత్రిపూట సంసారం చేసినా వాళ్లకు తృప్తి ఉండదు. ఏ పొజిషన్ అయినా ఇద్దరికీ సుఖంగా ఉండేది చేయొచ్చు. పోర్నో వీడియోలు చూసి సర్కస్ చేయాల్సిన అవసరం లేదు. కనుక అబ్బాయి అయినా అమ్మాయి అయినా వాళ్ళ వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, శరీరంలో ఉన్నటువంటి కొన్ని భాగాలు, ఎత్తులు వంతలు వాటిని బట్టి రకరకాలైనటువంటి పొజిషన్స్ వారికి అనుకూలంగా ఉన్నది చేయడం వల్ల వాళ్ళకు సుఖప్రాప్తి కలుగుతుంది. అంతేగాని ఫలానా భంగిమలో చేస్తే మాత్రమే పిల్లలు కలుగుతారనో లేదా ఫలానా భంగిమలో మాత్రమే సుఖం వస్తుందనో అనుకోవడం పొరపాటు. సుఖం అనేది రెండు రకాలు, ఒకటి మానసికము, రెండు శారీరకం. శారీరకంలో కూడా touch, penetration, non penetrative sex అని రెండు రకాలు ఉంటుంది. నాన్ పెనట్రేటివ్ సెక్స్ అంటే కౌగిలించుకోవడం, ముద్దించుకోవడము, ఇవన్నీ కూడా non penetrative sex. Penetrative sex మీకు అందరికీ ఆల్రెడీ అర్థమైన విషయమే.
ఇది కాకుండా సైకలాజికల్గా ఒక బాండ్ ఏర్పరచుకోవాలి. ఆ బాండ్ ఏర్పరచుకున్నప్పుడు మాత్రమే సంసారం చేయడానికి వీలవుతుంది. ఒక వ్యక్తి ఒక వ్యక్తి దగ్గరని మాత్రమే తృప్తిని పొందగలుగుతారు, అదే ఇంకో వ్యక్తి దగ్గర తృప్తిని పొందలేరు. చాలామంది సుఖం కోసమని సెక్స్ వర్కర్స్ దగ్గరికి వెళ్ళి రకరకాలైనటువంటి వ్యాధులు కలిగించుకొని వస్తూ ఉంటారు. కనుక సుఖప్రాప్తి అనేది మానసికం. ఊరికే పరిచయం లేని అమ్మాయితో నాలుగు డబ్బులు ఇచ్చేసి సంసారం చేసినంత మాత్రాన సుఖం వస్తుంది అని అనుకోవడం పొరపాటు. సుఖం కాకుండా, సుఖం రాకపోవడమే కాకుండా రోగాలు వస్తాయి. కనుక పెళ్లి చేసుకొని ధర్మంగా సంసారం చేయడం అనేది ఆరోగ్యకరమైన విషయం. నేను ప్రాక్టీస్ పెట్టిన కొత్తలో అనుకున్నాను నా దగ్గరికి అంతా ఎల్డర్లీ పీపుల్ వస్తారని. టు my surprise nowadays నా దగ్గరికి చాలా ఎక్కువ మంది 30 సంవత్సరాల లోపు వాళ్ళే వస్తారు. కొద్ది మంది మాత్రం 30 నుంచి 40 ఏళ్ల మందిలో వస్తారు. చాలా తక్కువ మంది 60 నుంచి ఆ పై వయసు ఉన్న వాళ్ళు వస్తారు. దీనికి కారణం ఏంటి అనేది చూస్తే లైఫ్ స్టైల్ చేంజెస్. సామాన్యంగా సంసారం చేయడం అనేది ఒక రకమైనటువంటి ఫిజికల్ యాక్టివిటీ. మనిషి నింపాదిగా కుర్చీలో కూర్చొని ఉన్నప్పుడు హార్ట్ రేటు 70 సార్లు కొడుతుంది నిమిషానికి. ఇదే హార్టు కొంచెం రన్ చేస్తే 100, 110 దాకా వెళ్తుంది. వైఫ్తో సంసారం చేసినప్పుడు కూడా 100, 110 దాకా వెళ్తుంది. పక్కింటోడి వైఫ్తో చేసినప్పుడు 200 దాకా కూడా పోయే అవకాశం ఉంటుంది. ఇలా హార్ట్ రేటు విపరీతంగా పెరిగినప్పుడు దాన్ని తట్టుకునే శక్తి చాలా తక్కువ మందికి ఉంటుంది. కనుక ఎవరైతే నాన్ స్టాప్గా ఒక 20 మినిట్స్ రన్ చేయగలుగుతారో వాళ్ళు ఎక్కువ టైం సంసారం చేయడానికి ఛాన్స్ ఉంటుంది. పోర్న్ వీడియోస్ చూస్తూ హస్తప్రయోగం చేసేవారికి మీరు ఇచ్చే సలహాలు ఏంటి? ఎటువంటి పరిస్థితుల్లో ఎలా హస్తప్రయోగం చేసినా లేదా సంసారం చేసినా, పోర్న్ వీడియో చూస్తూ చేసినా చూడకుండా చేసినా అదొక మంచి విషయం. ఎందుకంటే సంసారం చేసినప్పుడు శరీరంలో ఒక రకమైనటువంటి రిలాక్సేషన్ వస్తుంది, హార్ట్ రేట్ పెరుగుతుంది. కనుక అది ఆరోగ్యకరమైన విషయం. ఎంత ఫ్రీక్వెంట్గా చేస్తే అంత మంచిది, అంత లాంగవిటీ ఉంటుంది. తర్వాత సెక్స్ విషయాలు 24 గంటలు ఆలోచించకుండా ఓ 10 నిమిషాలు, అరగంట, గంట దాని గురించి కేటాయించి ఆ పని పూర్తి చేసుకుంటే మిగతా కెరీర్ మీద కాన్సన్ట్రేషన్ చేసుకుని అభివృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంటుంది యూత్కు. కనుక ఇది మంచిదా అది మంచిదా అని ఆలోచించకుండా హస్తప్రయోగం చేసేసుకొని ఆ మిగతా టైంను వేస్ట్ కాకుండా చదువుకుంటే అభివృద్ధిలోకి వస్తారు. శృంగారంలో ఎటువంటి సమస్యలు ఉంటే డాక్టర్ని సంప్రదించాలి. ఏ సమస్య అయినా సంప్రదించాలి. ముఖ్యంగా పార్ట్నర్ తృప్తిగా ఉందా లేదా అనే విషయం కనుక్కోవాలి. అమ్మాయిని హర్ట్ చేసినా, అమ్మాయికి ఉన్న పేరెంట్స్ గురించి తక్కువగా మాట్లాడినా అమ్మాయికి మనస్ఫూర్తిగా మీకు సహకరించే అవకాశాలు ఉండవు. పెళ్ళికి ముందు మీకు మీ పేరెంట్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు ఏమీ చెప్పరు. కనుక పెళ్ళికి ముందే వచ్చి ఒక కొత్త అమ్మాయి, మనకు పరిచయం లేని అమ్మాయి, ఓ 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు బయట ఎవరింట్లోనో పెరిగిన అమ్మాయి మన ఇంటికి వచ్చినప్పుడు ఆమెను ఎలా రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళ పేరెంట్స్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి, మన బిహేవియర్ ఎలా ఉండాలి అనేది అబ్బాయిలు నేర్చుకోవాల్సిన విషయం. అలా నేర్చుకుంటే డైవోర్స్ రేట్ బాగా తగ్గిపోతుంది. అమ్మాయిల్ని కానీ అమ్మాయి తరఫు బంధువుల్ని కానీ తక్కువ చేసి మాట్లాడడం, చులకనగా మాట్లాడడం తప్పు. వాళ్ళు కూడా హ్యూమన్ బీయింగ్స్, వాళ్ళు కూడా educated. Most of the times మనకన్నా కూడా వాళ్ళు ఎక్కువ ఇంటెలిజెంట్గా ఉంటారు. కనుక అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలనేది పెళ్ళికి ముందు మంచి డాక్టర్ను సంప్రదించి తెలుసుకోవడం అవసరం. కాకపోతే పెళ్ళి అయిన తర్వాత కూడా సంసారం జరగని పద్ధతిలో, లేదా అమ్మాయికి తృప్తి రాని పరిస్థితులలో, లేదా అబ్బాయి తృప్తి పడని పరిస్థితులలో డాక్టర్ను సంప్రదించాలి. కొంతమంది షాప్కి వెళ్ళి, మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ కొని వేసుకుంటారు. అలా వేసుకోవడం అనేది ఇల్లీగల్. ఒక్కొక్కసారి వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉండి విపరీతంగా తలనొప్పి రావడం, విపరీతంగా బ్యాక్ ఏక్ రావడము, లేదా కళ్ళు ఎర్రబడిపోవడం ఇట్లాంటివి ఉంటాయి. అటువంటి ఉన్నప్పుడు డాక్టర్ను సంప్రదించేసి దాని డోస్ కానీ వేరే మందు కానీ రాయించుకోవడం అనేది అవసరం. షుగర్ పేషెంట్స్కి ముఖ్యంగా సెక్స్ సమస్యలు చాలా వస్తుంటాయి. కనుక షుగర్ ఉన్న పేషెంట్స్ కానీ, ఆల్రెడీ హార్ట్ అటాక్ వచ్చి సిఏబీజీ అంటాం, కరోనరీ ఆర్టరీ బైపాస్ చేయించుకుని బైపాస్ సర్జరీ అయిన వాళ్ళు కానీ డాక్టర్ని సంప్రదించి ఏ మందులు వాడాలి, ఎప్పుడు వాడాలి అనేది తెలుసుకొని, ఏ డోసు ఎంతలా వాడాలి అనేది తెలుసుకుంటే దీనివల్ల వాళ్లకు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా సుఖ సంతోషాలు కలుగుతూ ఉంటాయి. ఒక అమ్మాయి లేదా ఒక అబ్బాయితో మాత్రమే సెక్స్ చేస్తే హెచ్ఐవి వస్తుందా? హెచ్ఐవి మగవారికి ఎక్కువగా వస్తుందా, ఆడవారికి ఎక్కువగా వస్తుందా అని అడిగారు. హెచ్ఐవి మగవారికి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. Even in the modern era ఆడవాళ్ళు దేవతలు, వాళ్ళు తక్కువగా పార్ట్నర్స్తో సంసారం చేస్తారు. కనుక తక్కువ మంది పార్ట్నర్స్ ఉన్నప్పుడు హెచ్ఐవి వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఇంకా.